హాయ్ అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలామంది, నాయకులే కాదు ముఖ్యంగా ఆ పార్టీని ప్రేమించే, ఆ పార్టీని కానీ ఆ నాయకుల్ని కానీ, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ప్రేమించిన వాళ్ళు మాత్రము ఇంత దారుణంగా ఓడిపోతారు, అసలు ఇంత అసలు నీచంగా ఇంత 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 తక్కువ సీట్లు వస్తాయి అనేది ఎవరికీ అర్థం కాలేదు. పైగా నిన్న మొన్న కూడా రోజు మనం చేసుకుంటూనే ఉన్నాం, 45,000, 60,000, 90,000 ఇట్లా వచ్చినాయి మెజారిటీ అని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బాహాటంగా గొడవ గొడవ చేయకపోయినా అంతర్మథనం చేసుకుంటున్నారు వాళ్ళు అనేది వార్తలు వినిపిస్తున్నాయి. ఏంటంటే వాళ్ళు మళ్ళీ ఈసీని వాళ్ళు అప్రూవ్ అంటే చాలామంది రీపోల్ చేయాలి, రీపోల్ చేయాలి అని నా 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 వీడియోల కింద కూడాను కామెంట్స్ చాలామంది పెడుతున్నారు. నా సోదర సోదరిమణులు పాపం వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. మన అందరం కలిసి అందరం బాధపడుతున్నాం. ఏంటంటేనండి, ఎవరో గెలవటము ఇప్పుడు ప్రజాస్వామ్యంలో మనమే గెలవాలి, మనమే ఎప్పుడు ప్రభుత్వాన్ని ఏలాలి, జనాల్ని ఏలాలని అట్లా కాదు. కానీ ఏంటంటే ఇక్కడ ఏదో జరిగింది, ఏదో జరగరానిది జరిగింది అనేది అందరికీ కూడాను ఒక అనుమానంగా ఉంది. కానీ అది ఏంటి అనేది అర్థం కావట్లేదు ఎవరికి కూడాను. ఇది ఇదమిద్దంగా ఇలా జరిగింది అని ఎవరు చెప్పలేకపోతున్నారు అన్నమాట. అదే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, ఏదో జరిగింది కానీ సాక్ష్యాలు లేవు కదా అని అన్నారు. సాక్ష్యాలు ఇప్పుడు వద్దు, ఏమొద్దు, కానీ ఒకటే ఒకటి వీళ్ళు అనుకుంటున్నది ఏంటంటే, మనం కిందసారి ఒక వీడియోలో మాట్లాడుకున్నాము, ఈవీఎంని మడకశిరలో ఈవీఎంలను మార్చేశారని. అయితే దానిలో కూడా నేను ఒకసారి చదివి వినిపించాను ఆ రోజున, మీకు గుర్తుండే ఉంటుంది, ఇంకోసారి వినిపిస్తాను. ఏంటంటే ఈ కిందటి ఏప్రిల్ మొన్న పోయిన ఏప్రిల్ నెలలో 26వ తారీఖున సుప్రీంకోర్టు ఒక సజెషన్ ఇచ్చిందనమాట, ఒక వెసులుబాటునిచ్చింది. మామూలుగా ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో అభ్యర్థులు ఎవరెవరైతే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఏదన్నా అనుమానం కనుక ఉంటే కనుక వాళ్ళ తారుమారైనవి, వాళ్ళ కౌంట్లో తక్కువగా అనిపించినా, అనుమానాలు వచ్చినా, ఏది వచ్చినా కానీ ఒక వారం రోజుల్లోపు మళ్ళీ వాటిని మళ్ళీ తిరిగి లెక్కించవచ్చు. 5% వీవీప్యాట్లు, 5% వీవీప్యాట్లు అంటే voter verified paper audit trail, paper audit trail అనమాట. ప్యాట్ అంటే ఓటర్ వెరిఫికేషన్ అంటారు దాన్ని, వెరిఫైడ్ అంటారు, voter verified paper audit trail అనమాట. దీన్ని ఇదంటే స్లిప్పులు స్లిప్పులుగా ఉంటాయండి దానిలో. అయితే దాన్ని మనం 5% వరకు లెక్కించుకోవచ్చు అనేది ఒక వెసులుబాటు ఇచ్చారు. కాబట్టి ఏంటంటే దాన్ని దేశంలో ప్రప్రథమంగా బహుశా మన వైఎస్ఆర్సీపీ ఏమో ఇంతకుముందు వేరే రాష్ట్రాల్లో ఇంత దారుణం జరగలేదు ఎవరికి. ఏదో ఓడిపోతారు, గెలుస్తారు, అది వేరే విషయం. ఏదో గెలిచిన వాళ్ళ మీద పడి ఏడవరు ఎవరు కూడాను. మనం కూడా ఏడవటం కాదు. మరీ ఇంత నీచంగా ఎక్కడో మూలకి అట్టడుగుకి బురదలోకి నెట్టబడినట్టుగా ఓడిపోవటం అనేది మరీ అఘాయిత్యంగా అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే మనం బాధ కూడా అంతే, ఎవరో గెలిచారు అని వాళ్ళని చూసి మనం ఏడుపు డెఫినెట్గా ఏడము. ఒకవేళ కనుక ఇదే కనుక జరిగితే కనుక వీవీప్యాట్లు ఒక 5% కనుక మళ్ళీ లెక్కించుకోవటానికి కనుక వెసులుబాటు ఉన్నది కాబట్టి దాన్ని మనం అవైల్ చేసుకుంటే కనుక ఇప్పుడు చాలా వరకు ఎంతో ఇప్పుడు 40% ఓటింగ్ మనకి ఉన్నది, ఇంకా చాలా ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే ఎంతైతే మెజారిటీలు వేలు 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 60, 70, 80, 90 వేలల్లో మెజారిటీలో అవతల వాళ్ళు గెలిచారంటానికి దాన్ని కొంచెం గండి కొట్టడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది గెలవటానికి కూడా అవకాశం ఉందేమో, మరి ఎట్లా అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఇంత తక్కువ పర్సెంట్ కావచ్చు. ఏమైనప్పటికీ కూడాను ఓటింగ్ శాతంలో మనకి కొంచెం ఎక్కువ ఎక్కువ రావచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఏదో కాస్త ఏదో జరిగింది, ఓకే పర్వాలేదులే, మనం చేసే మనం మన వరకు మనకేదో ఇంతవరకు మన ప్రయత్నాలు మనం చేసుకుందాం, ఎట్లయినా రీపోలింగ్ అనేది జరగదు, అది ఎట్లాగైనా, ఎందుకంటే ఏదో జరిగింది అని చెప్పేవాళ్ళు కూడాను ఆ జరిగిన దానికి రుజువులు సాక్ష్యాలు కూడా ఎవరు ఏమి తీసుకురాలేరు. అంత అంత పటిష్టంగాను అంత పకడ్బందీగాను జరిగిపోయినాయి అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే ఈ వీవీప్యాట్స్ ఏవేవైతే ఇంకో 5% ఒక వారం రోజుల్లోపు చేసుకోవచ్చు, తర్వాత 45 రోజుల్లోపు మొత్తం అన్నీ వాళ్ళు మనకి అరేంజ్ చేస్తారు. కాకపోతే ఏంటంటే దానికి అయ్యే కొంత ఖర్చు మాత్రం అభ్యర్థి పెట్టుకోవాల్సి వస్తుంది. 45,000 నుంచి 50,000 దాకా ఏదో ఉంటుంది. సరే, ఇంత దెబ్బతిన్న, ఇంత ఖర్చు పెట్టి ఇంత దెబ్బతిన్న ఒక అభ్యర్థి ఒక 50,000 కోసం కక్కుర్తి పడేది ఏమి ఉండదు. ఎందుకంటే ఇది it's the question of self prestige అనమాట అని చెప్తాను నేను. కాబట్టి ఏంటంటే డెఫినెట్గా దీన్ని ఈ వెసులుబాటుని అవైల్ చేసుకుంటే కనుక ఏదో మనలాంటి వాళ్ళకి కొంచెం మన మనశ్శాంతి జరుగుతుంది. ఇంకా కాకపోతే ఏంటంటే వాళ్ళు ఎవరైతే గెలిచారో వాళ్ళ మీద ఇంకా ఏడవటం తగ్గిపోతుంది, మనందరం బాధపడటం కూడా తగ్గిపోతుంది. పోనీలే అని మనకి స్వాంతన జరుగుతుంది, మన మనసుకి కాస్త ఒక శాంతి, ఒక మనశ్శాంతి కలుగుతుందన్నమాట. కాబట్టి ఇదేదో దేశంలోనే మొట్టమొదటి పార్టీ అవ్వచ్చు ఇది, ఇట్లాగో అవైల్ చేసుకునేది, ఇట్లాగో ఈ వెసులుబాటుని వాడుకునే పార్టీ ఏదో ఇది మన దేశంలో మొదటి పార్టీ, మొదటి రాజకీయ పార్టీ అవబోతున్నదని చెప్పడానికి ఆనందంగా ఉంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.